Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము బాదం పాలు ఎలా చేయాలో చూద్దామండి. ఓకేనా? మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఎలా వచ్చిందో. ఇప్పుడు మనకు సమ్మర్ సీజన్ కాబట్టి మనము ఇంట్లోనే ఇలా పిల్లలకి badamMilk చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తాగుతారు. ఇంకా ఈ badamMilk ఎలా చేయాలో చూపెడతారండి ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. ప్రాసెస్లోకి అయితే వెళ్తున్నాను. ముందుగా మనము స్టవ్ అయితే వెలిగించుకోవాలి.
స్టవ్ వెలిగించుకొని ఒక పాలు కాగబెట్టుకునే గిన్నె పెట్టుకోవాలండి. వేరే కారం గిన్నెలు గిట్లా వాడొద్దు. మిల్క్ వామ్ చేస్తాం కదా, మిల్క్ కాగబెడతాం కదా, ఆ గిన్నెనైతే తీసుకోవాలి. ఇలా పావు లీటర్ వరకు అయితే నేనైతే మిల్క్ అయితే తీసుకున్నాను. ఇలా పావు లీటర్ మిల్క్ని పాలని ఇలా బాగా కా కాచుకోవాలండి. అంటే బాగా వేడి చేసుకోవాలి. ఇలా పొంగుతూ రెండు మూడు సార్లు ఇలా పొంగే వరకు వీటిని బాగా కాగనీయాలి. ఇలా కాగినాక ఇందులో మనము మంచి ఫ్లేవర్ కోసం అయితే రెండు ఇలాచీలు అయితే వేస్తున్నాను. ఇంట్లో ఉండే వాటితోటి నేనైతే ఇలాచీలు అయితే వేస్తున్నాను. అతి తక్కువ ఖర్చుతోనైతే చేస్తున్నానండి ఈ బాదం పాలని. ఓకేనా? ఇలా ఈ కాగుతున్న పాలల్లో రెండు ఇలాచీలు అయితే ఇలా కొంచెం దంచుకొని ఇందులోనైతే వేసుకోవాలి. మనకు సూపర్ మార్కెట్లో badamMilk పౌడర్ దొరుకుతుందండి. ఈ badamMilk పౌడర్ అయితే నేనైతే తెచ్చుకొని ఇంకా పాలల్లో కలుపుకుంటున్నాను. మీరు కూడా badamMilk పౌడర్ సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, తెచ్చుకోండి మీరు కూడా. ఇలా badamMilk పౌడర్ తెచ్చుకున్నాక ఇంకా ఒక బౌల్ తీసుకొని బౌల్లో వన్ అండ్ హాఫ్ పావు లీటరు పాలకి one and half tablespoon ఈ పౌడర్ని అయితే పాలల్లోనే కలుపుతున్నాను. ఓకేనా? మనము వాటర్ అయితే అస్సలు యూజ్ చేయట్లేదు, ప్యూర్ మిల్క్ అండి, చిక్కటి పాలే తీసుకోవాలి. ఈ పాలల్లో ఈ పౌడర్ వేసి ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనకు అక్కడక్కడ మంచి షైనీ కోసం అయితే కనిపించడానికైతే బాదం ముక్కలు అయితే బాదం పీసెస్లు అయితే ఇలా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా ఇలా బాగా కలుపుకున్నాక కొంచెం చిక్కనే కలుపుకోవాలండి. ఇలా పల్చ ఇలా కలుపుకున్నాక మొత్తం ఉండలు లేకుండా బాగా కలుపుకున్నాక మనము మసులుతున్న కాగుతున్న ఈ పాలల్లో ఈ పా badamMilk పౌడర్ కలుపుకున్నాం కదా, ఈ పాలను ఇందులో వేసి కలుపుకుంటూ ఉండాలి. కలుపుకొని ఒక రెండు లేదా మూడు నిమిషాల పాటు ఇది ఒక పొంగొచ్చే వరకు పొంగించుకోవాలండి. ఇందులోనే మనము పాలు కాగేటప్పుడే నేను చక్కెర రుచికి సరిపడు చక్కెర అయితే వేసుకున్నానండి. ఓకేనా? మర్చిపోయినా దయచేసి క్షమించండి. ఓకేనా?
ఇలా ఒక పొంగు వచ్చే వరకు పొంగించుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు మనకు ఎంతో రుచికరమైన బాదం పాలు అయితే రెడీ అయినాయి ఫ్రెండ్స్. మీ ఇంట్లో మీ పిల్లలకు కూడా ఇలా ఇంట్లోనే హోమ్ మేడ్ badamMilk చేసి పెట్టండి, చాలా హెల్తీగా ఉంటారు ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ మీ కొలీగ్స్ కానీ ఏ ఇతరులకైనా badamMilk ఇలా సమ్మర్లో చేసి పెట్టండి అని మీరు సజెషన్స్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.